హరి ఓం. ఓం నమ శివాయ. సత్యనిష్ఠుడు శిష్యులను చూచి, నాయన పంచక్లేశాలు గురించి చెప్పుకుంటున్నాం. పంచక్లేశాలు అనేది పతంజలి మహర్షి గారు అద్భుతమైన మన మానవునిలో ఉన్నటువంటి ఒక గొప్ప బలహీనతలను, ఎంత బలహీనతలు అంటే అవి అతి భయంకరమైన బలహీనతలు, వాటిని విడుచుకుందే మీకు జ్ఞానం రాదు అని స్పష్టంగా చెప్తున్నాడు ఆయన. ఎందుకు? రాగం అనేది మూడవ దుఃఖానికి మూల కారణం. ఈ మూడవ దుఃఖానికి మూల కారణమైనటువంటి ఈ రాగం అనేది మనల్ని ఎంత భయంకరంగా పీడిస్తుందో తెలియజేయడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒకనొక గ్రామంలో అనేటువంటి ఒక ధార్మికుడు ఉండేవాడు, అంటే దైవభక్తి కలవాడు. ఆయనకి ఒక ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకుల్లో ముందు పెద్ద కుమారుడికి పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత కొంతకాలానికి, ఎందుకంటే ఈయనకి కొడుకులు అంటే ఎక్కడ లేని ప్రేమ, అంతా ఇంత ప్రేమ కాదు, ఆ బిడ్డల మీద చాలా ఆశ పెట్టుకుంటాడు ఆయన. అంటే అంత ప్రేమగా వారిని ఒకరోజు చూడలేకపోతే కూడా ఉండలేడు. వారు కూడా తండ్రికి సహాయంగా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు అదే వృత్తి, కుల వృత్తిలో. పెద్ద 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 పెళ్ళి పెద్దవాడికి పెళ్లి చేశాడు. అందులోపల కోడలు వచ్చింది. ఆ కోడలు నవనాగరికం కలిగిన అమ్మాయి అనమాట. నవనాగరికం, అంతా ఇంత నాగరికం కాదు, నవనాగరికం వచ్చింది. ఇదేంది ఇది, నేను బాగా చదువుకున్నాను, ఇక్కడేమో ఇలా ఉంది, ఈ ఇంట్లో వాతావరణం బాగా, మంచి ఇల్లు కావాలని. మంచి ఇల్లు కావాలంటే ఆయన స్థాయికి అదే ఉండేది. ఇంకేం చేస్తాడు ఆయన? సరే ఏం చేయాలని అడిగితే తండ్రిని అడిగాడు. తండ్రి అడిగితే, సరే నాయన, అక్కడ మనకు ఏదో కొంచెం పొలం అంతా ఏదో ఉంది, దాన్ని నమ్ముకొని మంచి ఇల్లు కట్టుకోని అన్నాడు. కట్టుకున్నాడు, ఎక్కడో ఒక దూరం కట్టుకున్నాడు. ఇందులోపల ఏదో ఉద్యోగరీత్యా వేరే దగ్గరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇక ఆ కోడలు, ఆమెకు అప్పటికి ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆమెకు కూడా ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు పిల్లలు ఇప్పుడు అసలు కంటే వడ్డీ ముద్దు అనే ఒక చిన్న సామెత ఉంది. అసలు కంటే వడ్డీ ముద్దు. ఎవరైనా అసలు ఇచ్చేస్తారు, డబ్బులు ఇచ్చేందుకోసం, వడ్డీ కోసం. ఈ వడ్డను మనవరాళ్ళను ఓ ముగ్గురు, ఇద్దరు మనవాళ్ళు ఒక మనవరాలు, వాళ్ళని అపురూపంగా పెంచుకున్నాడు. వాళ్ళకి చేయలేని సేవలు అన్నీ చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు చేయాల్సిన సేవలు కూడా వాళ్ళు చేస్తూ వచ్చారు. వాళ్ళకి అనేక విధాలుగా ఆయనతో ఎంత అనుబంధం ఏర్పడిందంటే అంత ఇంత అనుబంధం, ఎంత ప్రేమ మనవాళ్ళ మీద మనవరాళ్ళ మీద అంటే, చెప్పలేనంత ప్రేమ. మా తర్వాత కొడుకులు కొడుకు కుమారుల మీద కూడా అంత ప్రేమ లేకుండా పోయింది. ఎందుకు? కుమారులు పెద్ద అయ్యారు, వాళ్ళు పని చేసుకుంటున్నారు. మనకు కావాల్సింది ఇప్పుడు తాతకి ఎవరు కావాలి, అవ్వకి ఎవరు కావాలి, మన వాళ్ళు మన వాళ్ళు కావాలి. సో ప్రేమ వాళ్ళు కూడా అంతే ఇష్టంగా చాలా ప్రేమగా ఉన్నారు. అవ్వ తాత అంటే మన వాళ్ళకి మన వాళ్ళకి కూడా చాలా ఆనందం. ఇలా ఉంటే ఈ ఆలోచించింది ఈ కోడలు, ఓహోహో వీళ్ళు వీళ్ళ మాయలో పడిపోతారు అని మెల్లిమెల్లిగా ముందు కుమారుడిని తీసుకొచ్చింది. తీసుకెళ్ళి పాఠశాల చేరుస్తూ, వాళ్ళంతా మంచివాళ్ళు కాదు, ముసలి వాళ్ళు, వాళ్ళ దగ్గర రోగాలు ఉంటాయి ఉంటాయి ఉంటాయి, వాళ్ళు మాకు సంబంధమే లేదు, వాళ్ళకి వయసు అయిపోయిన వెళ్ళిపోతారు ఎప్పటికప్పుడు, నేనే కదా మీకు అంతా ఉంటారు, నేను చేయాలి కాబట్టి నాతో ఉండండి. సరే, కొత్త మార్పు వచ్చింది. ఒక అబ్బాయి, మళ్ళీ రెండో అబ్బాయి, ఆ రెండో అబ్బాయి చిన్న ఇంకో రెండో వాడు ఇంకా ప్రేమ ఎక్కువ తాత మీద ఉంది. మరి అందులో వాడు వాడి స్వరూపమే ప్రేమ స్వరూపం. ఎందుకు వాళ్ళు జయ దయ జాలి అన్నీ ఉన్నాయి. అంటే తండ్రి పోలికలు వచ్చాయి, తాత తాత పోలికలు అన్నీ వచ్చేట్ల. అయితే వాడు వీడు చాలా ప్రేమ కలిగి ఉన్నాడని తెలుసుకొని, అయ్యో వీడు కూడా మళ్ళా అటువంటి కుల వృత్తిలో పడిపోతాడు, అదేదో పనికిరాని కమ్మరి వృత్తిగా కుర్చీ తయారు చేసుకోవడం ఏముంది, బల్లలు మేజాలు అని చెప్పేసి వాడిని కొంచెం పెద్ద అయినాక వాడిని కూడా తీసుకెళ్ళిపోయి మెల్లిగా విషం దొరికిపోతుంది. అలా ముగ్గురు దూరం అయిపోయారు. ఇప్పుడు ఆ వృద్ధుల సంగతి ఏంటి? ఎంతో ప్రేమగా ఎంతో ముచ్చటగా వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్నీ వాళ్ళకి కావాల్సిందన్నీ తనే చేసుకుంటూ వస్తున్నటువంటి ఆ పెద్దవాళ్ళు ఎక్కడా లేని ప్రేమ పెంచుకున్నారు. ఇప్పుడేమైంది? దూరం అయిపోయారు. ఈ రాగం ఏమైంది ఇప్పుడు? దుఃఖమా సుఖమా? దుఃఖం కదా, అవునా కదా? మరి నువ్వు భౌతికంగా ఎంత ప్రేమిస్తున్నావో ఆ ప్రేమ నీకు దూరం అయితే ఎవరికైనా దుఃఖమే, ఎవరికైనా బాధే. ఈ రోజులో జరిగేది కూడా అదే. అదే ప్రేమ ప్రేమ అని వ్యామోహంలో పడిపోయి ఆడవాళ్ళ వెంట మగవాళ్ళు తిరుగుతూ వాళ్ళని ఏదో ఒక విధంగా హింసిస్తూ యుక్త వయసులో వచ్చిన తర్వాత అటువంటి వారు అనేక సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు ఒప్పుకుంటే ఎక్కడికో పోవడం, ఏ పెద్దోళ్ళు లేకుండా చేసుకోవడం, లేదు ఒప్పుకోకపోతే చంపేయడం, లేదా ఏదో చేసేయటం, యాసిడ్ పోసేయటం, ఇలా క్రూరత్వాన్ని దిగుతున్నారు. ఇవన్నీ కూడా హింసలే. ఏదైతే మనం అనురాగం పెంచుకుంటున్నామో ఈ భౌతిక ప్రపంచంలో మనుషుల మధ్య బాంధవ్యాల్లో ఇవన్నీ కూడా మనకు దుఃఖాలే రాగము అంటారు పతంజలి మహర్షి గారు. మన వివేకానంద స్వామి కూడా అదే చెప్తారు. ఆయన పతంజలి మహర్షి పతంజలి మహర్షి సూత్రాలకు వ్యాఖ్యానం చేసింది తెలుగులో వివేకానంద స్వామి ఆయన వ్యాఖ్యానం చేసింది. ఆ వ్యాఖ్యానాన్ని ఆయన శిష్యులు తెలుగులో బోధించి ఉంటారు.
కనుక మనకు ఏ ప్రేమ ఎంతవరకు పెంచుకోవాలి అనేది ఒక కొంచెం అందరూ కూడా ఆలోచించాలి. భగవంతుడితో పెంచుకొని అనురాగం, భగవంతుడితో పెంచుకొని ప్రేమ. ఆ ఏడు కొండల మీద వెలిసి ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ వెంకటేశ్వర స్వరూపంలో శ్రీ మహావిష్ణువు. ప్రార్థించండి, ఆయన పెట్టుకోండి, ఆయన్ని పెట్టుకోండి మీ హృదయంలో, ఆయన ఇష్టం వచ్చినంత ప్రేమను కురిపించండి. అప్పుడు మీకు ఆయన ఇష్టం వచ్చినంత సంతోషాన్ని ఇస్తాడు. ఇది మాత్రం సత్యం. శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ కృష్ణ పరమాత్మ ఆయన అవతారాలన్నీ కానీ ఎన్న కానీ అవి మనం మీరు ఎంత ప్రేమ మీద పెట్టుకుంటారో అంత ఎక్కువగా మిమ్మల్ని కూడా ఆయన ప్రేమిస్తాడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంచలు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ గోవింద గోవింద.